స్లోగన్ చెప్పండి, జై గణేష్ జై గణేష్ అని. గణేష్ గురించి చెప్పండి.
కి బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా.
అన్నదానం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. రేపు రేపు సాయంత్రము లడ్డు వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమం ఉంది. జనం అందరూ తప్పుగా రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
పంతొమ్మిదిలో యువశక్తి ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో చతుర్థ గణపతి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ రోజున స్వామివారి అన్నదాన కార్యక్రమం నాలుగు వేల మందికి దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం అనేది చాలా విశేషమైన ప్రోగ్రామ్గా మేము దాన్ని పరిగణిస్తూ ఈరోజు కూడా అదేవిధంగా ఏ ఏ విషయంలో కూడా తగ్గకుండా అన్నదాన కార్యక్రమం బాగా ఘనంగా చేశాము. ఇంకో ఇంకో విషయం ఏంటంటే స్వామివారి చేతిలోని పవిత్రమైన లడ్డు రేపు సాయంత్రం ఆరు గంటలకి వేలంపాట జరుగును. స్వామివారి చేతిలోని పవిత్రమైన లడ్డు వచ్చేసి యాభై ఒక్క కిలో. అది విశేషంగా మేము చేయించాము ఈ సంవత్సరము, నాలుగో సంవత్సరం కాబట్టి. ఊరేగింపు కార్యక్రమం ఆరున్నరకి స్టార్ట్ అవుతుంది. భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము.